A P C M Chandrababu Naidu P four అనే కాన్సెప్ట్ ను తెర మీదకు తెచ్చారు. ఎన్నికల ముందు నుంచి చెబుతున్నారు కూడా. ఈ ఉగాది నుంచి అమల్లోకి తెచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. దానికి మార్గదర్శి బంగారు కుటుంబం అని పేరు పెట్టారు. అది ప్రభుత్వ పథకం కాదు, ప్రభుత్వ పైసా ఇవ్వదు. మరేంటి పథకం? గతంలో జన్మభూమి అని చంద్రబాబు ఉద్యమంలా నడిపాడు. కదులుదాం రండి మన జన్మభూమికి అని అప్పట్లో హోరెత్తిపోయింది. అలాంటిదే ఈ కాన్సెప్ట్. డబ్బు ఉన్న వాళ్ళు డబ్బు లేని పేద కుటుంబాలకు అండగా ఉండటం అన్నదే ఇందులో మెయిన్ కాన్సెప్ట్. పేదల వివరాల్ని నమోదు చేశారు. ఇప్పుడు మాకు డబ్బులున్నాయి, ఆదుకుంటామని ముందుకు వచ్చే వారిని ఎంపిక చేసి ఆయా కుటుంబాలను దాదాపుగా దత్తత ఇస్తారు. సీఎం చంద్రబాబు ఉద్దేశం పేద కుటుంబాలను పెద్ద కుటుంబాలు పోషించాలని కాదు, ఆ కుటుంబ సామాజిక ఆర్థిక పరిస్థితుల్ని మెరుగుపరిచేలా సాయం చేయడమే. అంటే ఆయా కుటుంబాల్లో చదువుకునేవారు ఉంటే వారికి అవసరమైన సాయం చేయడం, స్కిల్స్ తగ్గ పని చేయని వాళ్ళు ఉంటే దానికి తగ్గ ఉపాధి కల్పించడం, ఓ రకంగా చెప్పాలంటే గైడెన్స్ ఇవ్వడం, సరైన దారిలో ఆ కుటుంబాన్ని పని చేయించేలా చేసి అభివృద్ధి చెందేలా చేయడం. ఈ క్రమంలో కొంతమంది చదువులకు, ఇతర అవసరాలకు ఆర్థిక సాయం చేయవచ్చు. కానీ ఆ పేద కుటుంబాలు తనను ఇంకా ఆ పేద కుటుంబాలు పోషిస్తాయని అనుకునే అవకాశం ఉంది. అక్కడే అసలు సమస్య వస్తుంది. ఓ నిరుపేద కుటుంబానికి ఇల్లు వస్తుంది, రేషన్ వస్తుంది, నెలకు పింఛన్ వస్తుంది, మళ్ళీ వివిధ పథకాల నిధులు వస్తాయి. ఉద్యోగం లేకపోయినా పని చేయకపోయినా ఆ కుటుంబానికి డోకా ఉండదు. కానీ పని చేసుకునేవాడు మాత్రం రోజంతా కష్టపడి పన్నులు కట్టాల్సి వస్తుంది. అంటే పథకాలను అలవాటు పడిపోయిన వారిలో చాలా మంది పనులు చేయడానికి ఆసక్తి చూపించరు, వారు ఎదిగేందుకు ఆసక్తి చూపించరు. అలాంటి వారిని ఈ పీ ఫోర్ ద్వారా వృద్ధిలో తీసుకురావాలన్న ప్రయత్నం ఎంత మేర సక్సెస్ అవుతుందన్నది చర్చనీయాంశమే.